అందరికీ నమస్కారం. జగద్గురు బ్రహ్మర్షి పితామహాయకు శతకోటి వందనాలు. పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్యాత్మిక పార్టీ, మరి యోగుల పార్టీ, ధ్యానుల పార్టీ, శాకాహారుల పార్టీ, ఆధ్యాత్మికులదే పరిపాలన కావాలని మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వారి ఈ పిరమిడ్ పార్టీని నిర్మించారు. కాబట్టి పిరమిడ్ పార్టీకే జిందాబాద్, జిందాబాద్.
పిరమిడ్ పార్టీ జిందాబాద్.
యోగుల పార్టీ, ధ్యానుల పార్టీ, శాకాహారుల పార్టీ, Okay, ఆత్మజ్ఞానులదే పరిపాలన కావాలన్నటువంటి ఎజెండా, దానికోసం మేము ఈ యొక్క పిరమిడ్ పార్టీకి నామినేషన్ వేయడం జరిగింది.
పిరమిడ్ పార్టీ, పిరమిడ్ పార్టీ, pyramid party. ఈరోజు
కాబట్టి జీవహింస మహాపాపం అని, అహింసో పరమో ధర్మ, ఏ ధర్మాన్నైతే నువ్వు రక్షిస్తావో ఆ ధర్మాన్నే నువ్వు ముందుకు తీసుకెళ్తుందనే ఒక నినాదం కోసము ఈ పిరమిడ్ పార్టీ అనేది ముందుకు వచ్చింది. Thank you, thank you, thank you.
నా పేరు అంజయ్య, నేను పిరమిడ్ పార్టీ ఉత్తర తెలంగాణ ఇన్ఛార్జు. ఉత్తర తెలంగాణలో ఐదు నామినేషన్లకి మూడు నామినేషన్లు వేసాము, ఇంకా కొన్ని ఉన్నాయి. పత్రిజీ గారు నిజామాబాద్ జిల్లా బోధన్ వాస్తవ్యులు, పిరమిడ్ పార్టీ వ్యవస్థాపన చేసింది పత్రిజీ గారు. మరి ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు జరుగుతుంది ఏంటిదంటే, చదువు సంధ్య జ్ఞానము లేని నాయకులను ఎన్నుకుంటాము. యథా రాజా తథా ప్రజ అవుతుంది, కానీ యథా ప్రజ తథా రాజా. ప్రజలు జ్ఞానవంతులై యోగులై సుభిక్షులుగా ఉన్నప్పుడే ప్రజల నుంచి వచ్చే నాయకుడే అసలైన నాయకుడు. అలాంటి నాయకులను దించుతుంది పిరమిడ్ పార్టీ. ఈసారి ఆంధ్ర తెలంగాణలో భారీగా నామినేషన్లు వేస్తారు. మన తెలంగాణలో పదిహేడు ఎంపీ నామినేషన్లకు గాను పద్నాలుగు నామినేషన్లు వేస్తున్నాము, ఇంకా టైం ఉంది వేస్తున్నాము. మరి పిరమిడ్ పార్టీ యొక్క ఎజెండా ఏంటిదంటే, ఆత్మజ్ఞానులు పరిపాలకులు కావాలి, ధ్యానులు పరిపాలకులు కావాలి, యోగులు పరిపాలకులు కావాలి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ, ఆదిత్య యోగి, కొంతమంది యోగులు పరిపాలిస్తున్నారు. అలాంటి పరిపాలన ఏ విధంగా ఉంది? రాబోయే రోజుల్లో పిరమిడ్ పార్టీ ఏంటిదంటే, అందరూ శాకాహారులను, యోగులను, ధ్యానులను, మంచి గొప్ప గొప్ప ఆధ్యాత్మికవేత్తలను ఈ రంగంలోకి దించి ప్రపంచవ్యాప్తంగా ఈ పిరమిడ్ పార్టీ సిద్ధాంతాలను ప్రజల దగ్గర తీసుకెళ్లడం, ప్రజలకి ఈసారి నుంచి పత్రిజీ గారు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రజల దగ్గరికి వెళ్ళి మన ధ్యానం గురించి, పిరమిడ్ పార్టీ గురించి, ఎజెండా గురించి, మహిళల ప్రాధాన్యత గురించి, విద్యార్థులకు ఏ విధంగా పిరమిడ్ దాని ద్వారా విద్యార్థులు కూడా నాయకులకు రావాలని ఏ విధంగా అయితే మనము అందరికీ తెలియజేయాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, పిరమిడ్ పార్టీకి ఓటు వేయాలని అన్నారు. కాబట్టి ఆధ్యాత్మికవేత్తల పరిపాలన అయినప్పుడే ప్రపంచం బాగుంటుంది. దానికోసం ఈరోజు బోధన్ మాస్టర్ పానిగంటి రజితవాణి గారు ఈరోజు నిజామాబాద్లో నామినేషన్ వేయడం జరిగింది. చాలా అద్భుతంగా ప్రజల నుంచి రిసీవింగ్ కూడా ఉంది. ఇలాంటి పరిపాలకులు రావాలి. స్వార్థపూరితమైన స- నాయకులు వద్దు, నిస్వార్థ పూర్తి పూరితమైన ఆధ్యాత్మికవేత్తలే పరిపాలకులు కావాలన్న నిదానంతో మేము నామినేషన్ వేశాము. పత్రిజీ పార్టీ, యోగుల పార్టీ, ఆధ్యాత్మికవేత్తల పార్టీ, శాకాహారుల పార్టీ, జిందాబాద్ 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 జిందాబాద్.
పిరమిడ్ పార్టీ, పిరమిడ్ పార్టీ, పిరమిడ్ పార్టీ, పిరమిడ్ పార్టీ, పిరమిడ్ పార్టీ జిందాబాద్, పిరమిడ్ పార్టీ జిందాబాద్, పిరమిడ్ పార్టీ జిందాబాద్.
Thank you. మాకు.